గాయముల చేత శరీరం అంతయు కూడా ఎలాగున మారిపోయినదంటే దున్నబడి ఉన్నది. ఇప్పుడు పొలం ఎందుకు దున్నుతారు? పంట వేయడానికి. దేవునికి ఏ మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకని పొలం దున్నుతారంటే పంట వేయడానికి, అందరికీ తెలిసిన విషయమే. కానీ యేసయ్య శరీరమును కూడా పొలము కన్నా దారుణముగా అక్కడ ఉన్నవారు దున్ని ఉన్నారు. ఎందుకని అంటే శ్రేష్టమైన పంటను ఆయన శరీరంలో నుంచి రావడానికి పాపములన్నీ పోయి పరిశుద్ధులుగా మనందరం ఆయన శరీరములో కొట్టబడి మనందరం కూడా గాయములు అన్నీ కూడా మన కొరకు చేయబడి ఆయన శరీరము ఉండినట్లయితే ఆ గాయములు లేదంటే ఆయన శరీరం అంతా దున్నబడి ఉన్నదంటే శ్రేష్టమైన మొలకలు రావాలి. మన పాప జీవితములన్నీ కొట్టివేసి పరిశుద్ధమైన మొలకలు రావాలి. పరిశుద్ధముగా మనందరము కూడా ఆయన శరీరములో నుంచి భూమిని ఎలా అయితే చీల్చుకొని విత్తనములో నుంచి మొక్క పైకి వస్తుందో మనందరము కూడా క్రీస్తులో నుంచి పరిశుద్ధులుగా రావాలని ఆయన శరీరం ఏమి చేయబడి ఉన్నదంటే దున్నబడి ఉన్నది. అలాగున దున్నించుకుని ఉన్నాడు. ఎవరి కోసం? మన కోసం. దేవునికి ఏ మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన దున్నబడమే కాదు, ఒక శిల్పి ఆ ఒక ఆకారము రావడానికి శిల్పి రాయిని ఎలా అయితే చెక్కుతూ ఉంటాడో అలాగున ఆయనని కూడా శరీరంలో ఇష్టమొచ్చిన రీతిగా చెక్కేసి ఉన్నారు. ఎలా పడితే అలాగున కొడతానే ఉన్నారు. ఒక శిల్పికారుడు ఏమి చేస్తాడంటే ఒక ఆకారము వచ్చేదాకా, ఇప్పుడు ఈ షేపే ఉన్నది, ఈ షేపు వచ్చేంత వరకు కూడా ఆ శిల్పికారుడు ఏమి చేస్తాడంటే అక్కడ దాకా కొడుతూనే ఉంటాడు. ఒకసారి ఆకారము వచ్చినట్లయితే, ఆ శిల్పము రూపము దాల్చుకున్నట్లయితే ఒక్క దెబ్బ కూడా మరలను వేయడు. అంతకు మునుపు ఎన్నో దెబ్బలు వేసి ఆకారము వచ్చేంత వరకు కొడుతూ ఉంటారు. కానీ యేసయ్య ఆకారము పోయేంత వరకు మనందరి కొరకు కూడా ఆయన కొట్టించుకునే ఉన్నాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆయన ఇంకను భారమును సిలువ మీద కలవరి కొండ మీదకు నడుచుకుంటూ వెలుచున్నప్పుడు పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఆయన ఆ సిలువ భారమునంతటిను కూడా ఎందుకు మోసి ఉన్నాడంటే, ఒక పక్కన గాయాలు, ఒక పక్కన రక్తము కారుచున్నది, కొంతమంది వచ్చి పిడిగుద్దులతో గుద్దుచున్నారు, కొంతమంది ఉమ్ము ఊస్తున్నారు, కొంతమంది ఎంతగానో హేళన చేస్తున్నారు. నీవు దైవ కుమారుడివే కదా, నీవు దేవుని కుమారుడివే కదా, ఎందుకు నీవు ఇంకను ఇంత శ్రమ అనుభవిస్తున్నావు? ఒక మాట చెప్పి ఆయనను రమ్మను, లేదంటే దూతలు వచ్చి నిన్ను కాపాడమని.